Hi hello friends, welcome to my channel. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. అమ్మ వచ్చిన తర్వాత ఒక 2-3 వ్లాగ్స్ అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అమ్మ వచ్చిన తర్వాత 2-3 వ్లాగ్స్ నేను తీశాను, ఎక్కువగా తీయలేదు. దాదాపు అమ్మ వచ్చేసి నా దగ్గర 1 వీక్ కంటే ఎక్కువనే ఉంది అండి. ఇంకా అమ్మ వచ్చేసి కర్రీ ప్రిపేర్ చేయడానికి అన్నీ రెడీ చేసి పెడుతున్నానండి నేను. అమ్మ వచ్చేసి కర్రీ చేస్తానని చెప్పింది, బీరకాయ ఫ్రై కర్రీ చేస్తుంది అండి. మా అమ్మ స్టైల్లోనే చూపిస్తాను ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తుంది అనేది. అమ్మకి ఈ సన్నపు చాకుతోని కొయ్యడానికి రాదు అన్నట్టు, అందుకే పచ్చిమిర్చి ఉల్లిపాయ గిట్లా నేనే కట్ చేసి ఇస్తున్నాను అండి. ఇంకా చెప్పాను కదా, అమ్మ వచ్చిన కాడ నుంచి ఎక్కువ శాతం మీటింగ్స్కి తిరగడమే సరిపోతుంది అండి. దాదాపు డైలీ ఉంటాయి మాకు మీటింగ్స్. ఇంకా దగ్గరున్న ప్లేస్కి అయితే నేను వెళ్తున్నాను. ఇప్పుడు అమ్మ కర్రీ ఎలా చేస్తుంది అనేది మీరే చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి స్టవ్ మీద వచ్చేసి ప్యాన్ పెట్టాను, ఇందులో ఆయిల్ వేశాను. ఇది వచ్చేసి రైస్ బ్రాన్ ఆయిల్ అండి. మేము కంప్లీట్గా మొత్తం ఆయిల్ కర్రీస్కి, డీప్ ఫ్రై ఐటమ్స్కి మొత్తం ఇదే కంటిన్యూగా వాడుతున్నాము. ఎందుకంటే దీనివల్ల మేము చాలా ఆరోగ్యంగా ఉన్నాము, అందుకోసం కంటిన్యూస్గా వాడుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కర్రీ అంతా కూడా మీకు సింపుల్గా చూపిస్తాను, మ్యూజిక్ పెట్టి మీరే చూడండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ చూసారు కదా ఇప్పటిదాకా అమ్మ కర్రీ ఎలా చేసింది. బీరకాయ ఫ్రై కర్రీ చాలా ఈజీగా చేస్తుందండి. మళ్ళీ అమ్మ కూడా చాలా టేస్టీగా చేస్తుంది వంటలు అనేసి మీ అందరికీ తెలుసు కదా. అందుకే నేను సింపుల్గా మ్యూజిక్ పెట్టి షేర్ చేశాను అన్నట్టు. దాంతోపాటు కొంచెం చారు కూడా చేసింది అండి, టేస్ట్ బాగుంటుంది అనేసి చారు కూడా చేయమనేసి చెప్పాను. దాంట్లోకి నేను ఇప్పుడు ఇంకా పోపు వేస్తున్నాను అండి. అన్నము కూర రెండు కూడా రెడీ అయిపోయాయి. తర్వాత వచ్చేసి ఇంకా లంచ్కి అన్నీ పెట్టేసి కూర్చున్నాము అండి తినడానికి. నాకు మా అమ్మ చేసిన బీరకాయ ఫ్రై కర్రీ అంటే చాలా ఇష్టం. బీరకాయ పప్పు వేసి వండుతాను, మా వారి కోసం వండుతానండి. తనకేమో ఫ్రై కర్రీ నచ్చదు, బీరకాయ పప్పు బాగా నచ్చుతుంది, బీరకాయ పప్పు సొరకాయ పప్పు. నాకేమో ఫ్రై అయితే ఇష్టం అనేసి అనిపిస్తుంది అండి. ఇంకా అమ్మ వచ్చేసి పచ్చిమిరపకాయలు కాల్చి పచ్చిమిరపకాయలతోనే ఇట్లా చారు చేసింది అన్నట్టు. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, మీ అందరికీ తెలుసు కదా. మళ్ళీ చాలా రోజుల తర్వాత బీరకాయ ఫ్రై చారు వేసుకొని తిన్నానండి, చాలా చాలా మంచిగా అనిపించింది. చిక్కుడుకాయ ఫ్రై చేసిన, ఇట్లా బీరకాయ ఫ్రై చేసిన కొన్ని కొన్ని కర్రీస్లోకి అమ్మ పచ్చి పులుసు బాగా చేస్తుంది అన్నట్టు. పచ్చి మిరపకాయలు కాల్చి చేస్తుంది, అందుకే టేస్ట్ బాగుంటుంది అండి. మీకు ఆల్రెడీ ఈ రెసిపీస్ నేను చాలాసార్లు షేర్ చేశాను, అందుకే అమ్మ చారు చేసేది ఇంకా నేనైతే ఏం షేర్ చేయలేదు, జస్ట్ కర్రీ మాత్రమే షేర్ చేశాను. ఎందుకంటే మీరు అందరూ అడుగుతారు కదా ఫ్రెండ్స్. అందరం కలిసి ఇప్పుడు లంచ్ చేస్తున్నాము అండి. అమ్మ వాళ్ళేమో ముందు సైడ్ కూర్చున్నారు, మేము ఇక్కడ బ్యాక్ సైడ్ కూర్చొని తినుకుంటూ మాట్లాడుకుంటున్నామండి అందరం కూడా. తర్వాత ఈవినింగ్ వచ్చేసి మేము బయటికి వెళ్తున్నామండి. ఈరోజు దండాజన్న వాళ్ళ కాలనీలో హోమ్ మీటింగ్ ఉంది ఆర్ఎల్ నగర్లో, అక్కడికి వెళ్తున్నాము. మా సార్ కూడా వస్తున్నారు, కేదార్ గౌడ్ సారు. మా అప్లైనరు మెంటర్ వచ్చేసి మా కేదార్ గౌడ్ సారే అండి. చాలా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మాకు. సారే డీటెయిల్గా కంప్లీట్గా చెప్పారన్నట్టు వెస్టీజ్ గురించి, బిజినెస్ ప్లాన్ అనేది సార్ చెప్పిన తర్వాతనే మాకు కంప్లీట్గా అర్థమయ్యి ఇందులోకి నేను కంప్లీట్గా దిగాను అండి బిజినెస్ చేయడానికి. ఆరోగ్యం, ఆదాయం రెండు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు చాలామంది వస్తున్నారు, అందుకోసం ఇంకా అన్నీ రెడీ చేసి పెడుతున్నామండి. దండాజన్న వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ కాలనీ వాళ్ళందరికీ చెప్పాము, ఇట్లా హోమ్ మీటింగ్స్ అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు పెడుతున్నాము అండి మా కాలనీలో, వాళ్ళ కాలనీలో. మా వాళ్ళు కూడా వస్తున్నారు సీరియస్. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నెక్స్ట్ డే రోజు వ్లాగ్ అండి. నేను వెస్టీజ్లో తీసుకున్న ఫేస్ వాష్ యూస్ చేస్తున్నాను. దీనివల్ల నా ఫేస్ వచ్చేసి చాలా నీట్గా అనిపిస్తుంది నాకు. అందుకే ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మీకు షేర్ చేశాను ఈ వీడియో వచ్చేసి. చాలా నీట్గా ఉంది, పింపుల్స్ గిట్లా ఏమీ లేకుండా ఫేస్ నీట్గా అనిపిస్తుంది. తర్వాత పూజ కూడా కంప్లీట్ చేసేసానండి ఈరోజు ఎర్లీగా. అమ్మ వచ్చిన కాడ నుంచి నాకు పూజ కూడా తొందరగానే కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈరోజు పూజ వచ్చేసి ఇలా చేసుకున్నాను. దాదాపు డైలీ ఇలానే సింపుల్గా చేసుకుంటాను అండి నేనైతే పూజ. కాకపోతే టైం దొరుకుతలేదు ఈ మధ్యలో ఎక్కువసేపు టైం స్పెండ్ చేయడానికి పూజ కోసం, అందుకే టైం దొరికినప్పుడు మాత్రమే ఇలా చేసుకుంటున్నాను. అండ్ ఈ ధూపం అయితే డైలీ వేస్తాను అండి పూజ చేసినప్పుడు, మంచిగా అనిపిస్తుంది పొగ ఇల్లంతా కూడా వస్తే. తర్వాత కృష్ణుని దగ్గర కూడా సేమ్ ఇలానే పెట్టుకుంటాను, కొద్దిసేపే పెడతాను ధూపం, తర్వాత కింద పెడతాను. ఎందుకంటే ఇక్కడ టీవీ ఉంది కదా ఫ్రెండ్స్. ఈ చిన్ని కృష్ణుని వచ్చేసి మాకు ఇంటి దగ్గర ఒకరు గిఫ్ట్ ఇచ్చారన్నట్టు, ఇంటి దగ్గర ఫ్రెండ్, అందుకే ఇక్కడ హాల్లో పెట్టుకున్నాను చిన్ని కృష్ణయ్యను. తర్వాత ఈశాన్య మూలలో రాగి చెంబు పెట్టుకుంటాను అనేసి మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. సోమవారం గురువారం ఈ పని చేసుకుంటానండి. మార్నింగ్ టైంలో సోమవారం గురువారం కలశంలో నీళ్లు మార్చి, అలాగే కొత్తగా మళ్ళీ కలశం తోమి అందులో 9 రకాల ఐటమ్స్ పెట్టుకుంటాను, అంటే వేస్తాను. అలాగే ఇంటి ముంగట కూడా ఒక చిన్న చెంబు పెట్టుకుంటున్నాను అండి. ఇంటి గుమ్మానికి ఎదురుగా లెఫ్ట్ సైడ్లో పెడుతున్నాను అండి. అంటే మనం లోపలికి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ అవుతుంది, బయటకు వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఇలా పెట్టుకుంటున్నాను. ఎందుకో మంచిగా అనిపిస్తుంది నాకు, అందుకే పెడుతున్నాను అన్నట్టు. గడప ముందట కూడా నీళ్లు పెడితే మంచిది అనేసి ఒకరు చెప్పారన్నట్టు, అది నచ్చి నేను పాటిస్తున్నాను. మీకు కూడా నచ్చితే మీరు ట్రై చేయొచ్చు, లేకుంటే లేదు. అలాగే ఇంకా అందరం కూడా కలిసి లంచ్ చేస్తున్నాము. ఫస్ట్ లంచ్ చేసే ముందు నాకు తొక్కు వేసుకొని తినడం బాగా అలవాటు. ఏదో ఒక మామిడికాయ ముక్క వేసుకొని ఫస్ట్ తింటాను, పొరుసు తొక్కన్నా లేకుంటే వక్క తొక్కన్నా. ఈరోజు వేడివేడి అన్నంలో తినాలి అనిపించి తినేసాను అండి.
అండ్ ఈవినింగ్ వచ్చేసి మేము ఇప్పుడు బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి అనుకుంటున్నారా? కీసరకు వెళ్తున్నాము అండి. అమ్మను వచ్చినప్పటి నుంచి కీసరకు తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను. మా అమ్మకి చాలా ఇష్టం అన్నట్టు శివుడు అంటే. కీసర ఎప్పుడు చూద్దామన్నా కూడా వీలు కావట్లేదు మా అమ్మ వాళ్ళకి అన్నయ్య వాళ్ళకి. అమ్మను అన్నయ్య ఒకసారి వచ్చినప్పుడు మేము వెళ్దామనేసి బయలుదేరాము. మధ్యలోనే ఇంకా అప్పుడు బంద్ చేశారు అండి. ఇప్పుడు అమ్మని తీసుకెళ్తున్నాము. కీసర్లో మాకు ల్యాండ్ ఉందని మీ అందరికి తెలుసు కదా, అన్నయ్య వాళ్ళకి మాకి. అక్కడ ల్యాండ్ చూసి ఇంకా మేము కీసర గుట్టకు వెళ్దామనేసి సాయంత్రం రెడీ అయిపోయాము. మార్నింగే వెళ్దాం అనుకున్నాము, కాకపోతే మా వారికి డ్యూటీ ఉంది ఫ్రెండ్స్, అందుకోసం ఇంకా ఈవినింగ్ టైంలో వెళ్తున్నాము అండి. ఫస్ట్ మేము మా ల్యాండ్ దగ్గరికి వెళ్తున్నాము అండి. ఇది కీసర ఊరు స్టార్ట్ అయిన తర్వాత ఉంటుంది అనుకుంటా. కరెక్ట్ అయితే మా వెంచర్ గురించి నాకు తెలియదు. బయట వచ్చేసి పేరైతే రాసి ఉంటుంది. మేము కొన్నప్పుడు జస్ట్ ప్లాట్స్ మాత్రమే ఉండే అండి. ఇప్పుడైతే కొన్ని హౌసెస్ కూడా ఇక్కడ అయ్యాయి. అప్పుడు 60 లక్షలు, 65 లక్షలు, 70 లక్షలు చెప్పారు. ఇప్పుడు కూడా కొన్ని మా ఇంటి దగ్గర మాకు స్లాబ్ లేసింది కదా బిల్డర్ అన్నయ్య, ఆ అన్నయ్య వాళ్ళు ఇక్కడ కడుతున్నారు అన్నట్టు. 2 ఇండ్లు కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేశారు. ఆల్రెడీ ఇదివరకు చాలా వరకు ఇల్లు కట్టి అమ్మారు, మళ్ళీ ఇప్పుడు కూడా కొత్తగా స్టార్ట్ చేశారండి ఇంకో 2 ఇండ్లు వెస్ట్ ఫేస్వి. అవి కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మా ప్లాట్ అండి, లాస్ట్కి ఉంటుంది. ఈస్ట్ ఫేస్ 183 యార్డ్స్ ఏమో ఉంది. అప్పుడు మేము 17కా 16కా నాకు కరెక్ట్ తెలియదు, కానీ 20 లోపు పెట్టి కొన్నామండి గజానికి. ఇప్పుడు వచ్చేసి 23, 24 ఉంటుంది అనుకుంటా. మా వారికి చేతుకు చిన్న ఫ్రాక్చర్ అయింది అన్నట్టు, ఫింగర్ ప్రాబ్లం వల్ల, అంటే ఫింగర్ బాగా పెయిన్ వస్తుంది, సెకండ్ ఫింగర్. అది సడన్గా అనుకోకుండా ఒక దెబ్బ తాకింది, అందుకే మా వారి చేతికి పట్టి కట్టుకున్నారు. మళ్ళీ మీరందరూ అడుగుతారు కదా, అందరు అడిగేదానికంటే ముందే నేనే చూపిస్తే బాగుంటుంది అనేసి చూపించాను. ఇవే అండి ఆ 2 కొత్త ఇండ్లు, కీసర వెంచర్లో స్టార్ట్ అయిన మళ్ళీ కొత్త 2 ఇండ్లు. వెస్ట్ ఫేస్ అండి, 167 యార్డ్స్, 72 lakhs చెప్తున్నారు. మాకు తెలిసిన అన్నయ్య వాళ్ళే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. కానీ చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది అండి, ఎటువంటి పొల్యూషన్ ఉండదు. అలాగే చక్కటి వాతావరణం. చాలామంది ఇక్కడ కట్టుకొని ఉంటున్నారు, కొంతమంది ఏమో కట్టి రెంట్లకు ఇచ్చి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. మేమైతే ఇప్పుడైతే ఏమీ కట్టం ఫ్రెండ్స్, మా పిల్లలు ఇంకా కొంచెం పెద్దగా అయిన తర్వాత కడతాము. ఇప్పుడైతే ఏం ప్లాన్ చేసుకోలేదు అన్నట్టు, ఎందుకంటే మేము ఆల్రెడీ స్లాబ్లు వేసాము, మాది కట్టిన తర్వాత ఇక్కడ చూస్తామండి అన్నయ్య వాళ్ళు, మేము కూడా. అన్నయ్య వాళ్ళకు కూడా ఇంకో ప్లాట్ ఉంది ఇక్కడ, మాకు ఒక ప్లాట్, అన్నయ్య వాళ్ళకు ఒక ప్లాట్ ఉంది. అన్నయ్య వాళ్ళది వచ్చేసి ముందు ఉంది అండి, వెస్ట్ ఫేస్ ప్లాట్.
రెండు ఫ్లాట్లు అప్పుడే తీసుకున్నామన్నట్టు మేము అనుకోకుండా తీసుకున్నవి అండి. ఇవి లాక్డౌన్ తర్వాత తీసుకున్నాము, అందుకే అప్పుడు కొంచెం తక్కువకు వచ్చాయి. ఇప్పుడైతే అన్నీ కూడా భూముల జాగల రేట్లు అన్నీ పెరిగాయి. అలాగే ఈ మా వెంచర్ పక్కకి ఇంకొకటి కొత్తది దీనికి టచ్డ్గా అటాచ్డ్ చేసి ఇంకో వెంచర్ కూడా స్టార్ట్ చేశారు అండి. ఇక్కడ కూడా దాదాపు 20 నుంచి 25 దాకా చెప్తున్నారంట కాస్ట్. అయితే మరి ఉన్నాయా లేవా అనేది నాకు కూడా కంప్లీట్గా తెలియదు. చాలా వరకు అయితే సేల్ అయ్యాయి అనేసి చెప్పారన్నట్టు. జస్ట్ మేము చూడడానికి వెళ్తున్నాము. మా అమ్మకైతే ల్యాండులు చూడడం, ఇల్లులు చూడడం చాలా ఇష్టం. ఈ రెండు కొత్త ఇండ్లు కట్టారు కదా, అవి కూడా కంప్లీట్గా చూసేసి వచ్చారు మా వారును మా అమ్మ కలిసి. తర్వాత ఈ ల్యాండ్ చూడడానికి వెళ్తున్నామండి. మేము ఫస్ట్ ఒక 5 months back చూసినప్పుడు ఇలా లేదు, ఎలక్షన్ ముందు చూసినప్పుడు అప్పుడు జస్ట్ నార్మల్గా ఉంది. ఇంకా అప్పుడు ఇలా రోడ్లు వేయడం, ఇట్లా డ్రైనేజ్ కోసం క్లియర్ చేయడం ఇవన్నీ చేయలేదు అన్నట్టు. ఇప్పుడైతే మొత్తం కంప్లీట్గా దేని దానికి ఇట్లా పేర్లు కొట్టి పెట్టారు ప్లాట్లు కూడా. చూసారా, ఈ ప్లాట్స్ అన్నీ కూడా కొన్ని సేల్ అయ్యాయట, ఇంకా కొన్ని ఉండొచ్చు. నాకు తెలిసి ఈస్ట్ ఫేసి సేల్ అయ్యాయి అనేసి కొన్ని చెప్పారు, ఇంకా వెస్ట్ ఫేసి కొన్ని ఉన్నాయి అనేసి చెప్పారండి. ఇవన్నీ కూడా 150 యార్డ్స్ అండి. ఇంకా మా అమ్మ వచ్చేసి ఎంత బాగుందో అనేసి చెప్తా ఉంది. ఇక్కడ కూడా కొనుక్కుంటే బాగుండు అనేసి అమ్మ అన్నదండి. పైసలు ఉండాలి కదా కొనుక్కోవాలంటే, చాలా ఖర్చుతో కూడిన పని హైదరాబాద్లో ప్లాట్లు కొనుక్కోవడం. అక్కడ చూసి కొద్దిసేపు కూర్చున్న తర్వాత ఇప్పుడు కీసరకు వెళ్తున్నాము అండి. ఇట్లా వెళ్తూ ఉండగానే మా అమ్మకి ఇక్కడి వాతావరణం, లొకేషన్ బాగా నచ్చింది అన్నట్టు. చుట్టూ ఉన్న వాతావరణం చూసుకుంటూ నెమ్మదిగా వెళ్తున్నాము అండి. మనం పండుగలప్పుడు వెళ్తే చాలా రష్గా ఉంటుందండి ఏ టెంపుల్ అయినా సరే. ఇట్లా వట్టప్పుడు వస్తేనే చాలా ప్రశాంతంగా, కూల్గా కొద్దిసేపు టైం స్పెండ్ చేసినట్టు అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అందుకే ఇలా అమ్మను మెల్లిగా తీసుకొచ్చామన్నట్టు. మేము కార్తీక పౌర్ణమికి దీపాలు పెట్టుకోవడానికి కూడా ఇక్కడికే వస్తాము, ఒత్తులు వెలిగించినప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ వస్తున్నాము అండి. ఇంకా ఫస్ట్ మొత్తం కొండపైకే ఎక్కాము అండి కార్ తీసుకొని. చాలామంది ఇప్పుడే వస్తున్నారు. మేము వెళ్ళింది కూడా సోమవారమే అండి. ఇంకా చాలామంది ఉన్నారు, అందుకే కావచ్చు సోమవారం అనేసరికి కావచ్చు. టెంపుల్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే మేము చాలాసార్లు వెళ్ళాం కాబట్టి చెప్తున్నాను. కోతులు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. ఒక ఆయన కవర్ పట్టుకొస్తా ఉంటే అదేంటో అనేసి లాగేసుకుంటా ఉన్నాయి చూసారా. అంటే కొబ్బరి చిప్పలు కానివ్వండి, ప్రసాదం కానివ్వండి, ఏవైనా సరే వాటికి ఇస్తాం కదా ఇక్కడికి వస్తే. అందుకోసం ఫస్ట్ ఇంకా కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ చెప్పులు పెట్టే ప్లేస్ కూడా ఉంది అండి. పైన ఉంటుంది, గుట్ట పైన ఒకటి ఉంటుంది, కింద ఒకటి ఉంటుంది. మళ్ళీ ఇదంతా కీసరగుట్టనే అండి. చాలామంది చూసిన వాళ్ళకైతే తెలిసి ఉండవచ్చు నాకు తెలిసి.
ఇంకా మేము స్వర్ణగిరి గిట్లా చూడలేదు, యాదగిరి గుట్ట అంటే పోయాం కానీ స్వర్ణగిరి గిట్లా చూడాలి అండి త్వరలోనే. ఇంకా కంప్లీట్ కాలేదు అనేసి కొంతమంది చెప్తున్నారు, అందుకే ఆగామన్నట్టు వెళ్ళకుండా. ఇక్కడ కొబ్బరికాయతో పాటు పువ్వులు, తర్వాత దీపం కూడా ఇస్తారండి, నెయ్యి దీపం ఎప్పుడైనా వెలిగించవచ్చు. మేము ఓన్లీ కొబ్బరికాయను పువ్వులు గిట్లా తీసుకున్నాము, ఎందుకంటే దీపం వచ్చేసి ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం వెలిగిస్తాం కదా 365 ఒత్తులు, అందుకే ఇట్లా సింపుల్గా తీసేసుకున్నాం అన్నట్టు. లోపలికి వెళ్తున్నామండి. ఫస్ట్ ఇక్కడ స్తంభం ఉంటుంది కదా, ధ్వజస్తంభం, దానికి మొక్కి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడనే కొబ్బరికాయలు కొడుతున్నారు అందరూ కూడా, అందుకే మా వారు ఇక్కడనే కొబ్బరికాయ కొట్టి ఇంకా శివలింగానికి అభిషేకం చేసి లోపలికి దర్శనానికి వెళ్తున్నామండి. చాలా చాలా పీస్ఫుల్గా ఉంది, ఎవ్వరూ లేరు అండి. చాలా మంచిగా అనిపించింది ఇట్లా రావడం కూడా. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు, మన వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు, పండుగలప్పుడు కంటే ఇలా వస్తే వాళ్ళకు కూడా అన్నీ తిరిగి మనం చూపించడానికి చాలా బాగుంటుంది అండి. అందుకోసం ఇట్లా మేము అమ్మని తీసుకొని వచ్చాము. అమ్మ కూడా చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ అనేసి అంటా ఉంటే మంచిగా అనిపించింది మాకు కూడా. చెప్పాను కదా మా అమ్మకి చాలా ఇష్టం అనేసి శివుడు అంటే, ఎందుకంటే మేము ఎప్పుడు కూడా వేములవాడ వెళ్తాం కదా రాజన్న గుడికి, మాకు ఒక కులదైవం లాగా అండి, అందుకోసం కూడా వెళ్తాము. ఇక్కడ కూడా చాలా లింగాలు ఉంటాయి. ఇవన్నీ లింగాలను చూసి కూడా మా అమ్మ అరే ఈడ చాలా బాగున్నాయి అన్ని లింగాలు కూడా అనేసి చెప్పింది. ఇక్కడ లోపల ఒక లింగం ఉంటుంది అండి. ఇక్కడ కూడా దీపాలు ఇవన్నీ ఉంటాయి. ఇది వెనకటి కాలం కట్టింది అనుకుంటా ఫ్రెండ్స్, అందుకే పెద్ద పెద్ద మొగురాలు ఉన్నాయి చూసారా. మా ఊరి వేణుగోపాల స్వామి గుడి కూడా సేమ్ ఇలానే ఉంటుంది అండి, ఇప్పుడు నేను చూపించినట్టుగా. అందుకే లోపలికి వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకొని వచ్చాము. తర్వాత ఇప్పుడు ప్రసాదం తీసుకొని వెళ్తున్నాము అండి. పులిహోర, వడ, తర్వాత లడ్డు ఇవి దొరుకుతాయి. పులిహోర లేదంటే పిల్లలేమో పులిహోర తిందామన్నారు. లడ్డూను మాకు వడలు దొరికాయండి. పెద్దది ఉంటుంది కదా వడ, భలే ఉంటుంది అండి. ఎండిపోయిన దాని లెక్కనే ఉంటుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండి. పరంతో చేస్తారనుకుంటా ఆ వడ, అందుకే టేస్ట్ ఉంటుందేమో అనేసి నాకు అనిపిస్తుంది. మనం ఏదైనా ఫెస్టివల్ రోజు వచ్చాము అనుకోండి, అదంతా ఫుల్ అయిపోతుంది ప్రసాదాల కాడ, టికెట్ కూడా అంత రష్ ఉంటుంది అన్నట్టు. ఇప్పుడైతే మీకు గుడంతా పీస్ఫుల్గా నేను చూపించగలుగుతున్నాను, కానీ పండుగలు వచ్చినప్పుడు మాత్రం ఇంత పీస్ఫుల్గా చూపించలేకపోయేదాన్ని. అందుకే మీరు కూడా చూస్తారనేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కీసరగుట్ట ఎలా ఉంటుంది అనేది చాలా చాలా ప్రశాంతమైన ప్లేస్ అంటే ఇదే అండి. ఇక్కడ మాత్రం మా సైడు దగ్గరున్న ప్లేస్ అంటే ఇదే. మేము ఎప్పుడు టైం దొరికినా ఇక్కడికి వెళ్తున్నాము. అందుకే ఇంకా అక్కడక్కడ కొన్ని ఫోటోలు, సెల్ఫీలు దిగుకుంటూ వెళ్ళామన్నట్టు.
గుడి లోపలికి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని బయటకు వచ్చి ప్రసాదం తీసుకొని ఇప్పుడు ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తున్నామండి. చాలా చాలా పెద్దగా ఉంటుంది హైట్, చూసారా? మా అమ్మకు ఫస్ట్ టైం చూసేసరికి చాలా ఎగ్జైటింగ్గా చాలా చాలా మంచిగా అనిపించింది అంట. చాలాసార్లు అన్నదండి, ఏ 100 సార్లు అందో, అమ్మి ఎంత ప్రశాంతంగా ఉందిరా ఈ గుడి అనేసి చాలాసార్లు చెప్పింది. ఎక్కడ లేని ప్రశాంతత దొరికింది అనేసి చెప్తా ఉంది. ఇంకా ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని ఇక్కడున్న ప్లేస్ అంతా కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ చుట్టూ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది అండి. పచ్చని వాతావరణం, అలాగే పచ్చని చెట్లు, అలాగే స్వచ్ఛమైన గాలి, చాలా బాగుంటుంది. చాలామంది ఎక్కువ శాతం ఇక్కడికి సాయంత్రం పూట వస్తారు అండి. సాయంత్రం పూట అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కొద్దిసేపు కూర్చొని ఉండొచ్చు అని కూడా కొంతమంది వస్తారన్నట్టు. ఎవరైనా సరే రావచ్చు. ఇంకా ఇటు సైడ్ గుట్టలాగా ఉంటుంది చూసారా, కిందికి వెళ్ళిన కొద్దీ ప్లేసు ఇలా గుట్టలాగా ఉంటుంది అండి. కిందికి కూడా వెళ్ళి మనం రావచ్చు. కింద కూడా వాటర్ ఉంది, ఒక పెద్ద కాలువ కూడా, సారీ నది కూడా ఉంది అండి. ఇక్కడ ఈ గుట్ట కనిపిస్తుంది కదా, ఈ గుట్ట తర్వాత నెక్స్ట్ గుట్ట వెనకాలనే మా ప్లాట్ ఉంటుంది అన్నట్టు. ఈ మధ్యలో గుట్ట ఒకటి అడ్డు ఉండడం వల్ల మా ల్యాండ్ అనేది ఇక్కడ నుంచి చూస్తే కనిపించదు, కిసర్ ల్యాండ్ అనేది. కానీ ఆ గుట్ట లేకుంటే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూస్తే ఊరు మొత్తం కనిపిస్తుంది చూడండి. అసలు ఇంత పీస్ఫుల్ అయిన ప్లేస్ మనకి ఎక్కడ కనిపించదు. మళ్ళీ ఏంటో తెలియదు కానీ ఫ్రెండ్స్, గుడి లోపలికి వెళ్ళిన తర్వాత గుడి లోపలికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని అక్కడ కూర్చుంటే ఎక్కడ లేని ప్రశాంతత అయితే ఖచ్చితంగా లభిస్తుంది అండి. నాకైతే మెయిన్గా అనిపిస్తుంది. ఎప్పుడు గుడికి వెళ్ళినా కూడా ఏదో కొత్తగా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది, మనసంతా భారం తగ్గినట్టు అనిపిస్తుంది అండి మెయిన్గా చెప్పాలంటే. ఇంకా ఫస్ట్ ఇక్కడ కూర్చొని మంచిగా కొబ్బరికాయ తిన్నాము, కొబ్బరి ముక్క కోల్సుకొని కొట్టుకొని తర్వాత కొంచెం లడ్డు తిన్నాము, తర్వాత ఇప్పుడు వడ తింటున్నాము అండి. ఎంత స్వచ్ఛమైన గాలి వస్తుందో చూడండి ఫ్రెండ్స్. చాలాసేపు కూర్చున్నాము, ఒక గంట సేపు కింది దాకా వెళ్ళి కలువ పూలు కూడా చూసేసి వచ్చాము అండి, అక్కడ ఉన్నాయి అన్నట్టు. ఇంకా వెళ్ళేటప్పుడు ఒక ఫోటో దిగుతున్నాము, వచ్చేటప్పుడు దిగుదామంటే మర్చిపోయాము, అందుకే వెళ్ళేటప్పుడు చీకటైన తర్వాత సెల్ఫీ దిగుతున్నాము. అయినా కూడా మంచిగా వస్తుందండి గుడి, చూసారా బ్యాక్గ్రౌండ్లో. ఇక్కడ కూడా కొద్దిసేపు కూర్చున్నాము మేము. దాదాపు ఇక్కడికి 6 వరకే వచ్చేసామండి. 6 to 7 దాకా చీకటి అయ్యేదాకా ఇక్కడనే ఉన్నాము. దేవుని సన్నిధిలో ఎంతవరకు మనం టైం స్పెండ్ చేస్తే అంత ప్రశాంతంగా ఉంటుందనేసి అంటారు కదా, అందుకే నాకు ఇలా ఉండాలనిపించి ఉన్నాను. అమ్మ కూడా ఉందామనేసి చెప్పింది అండి. ఇంటికి వచ్చిన తర్వాత వేడి వేడి టీ పెట్టుకొని తాగుతున్నాము. ఇంకా ఒక మిస్టేక్ ఏం చేసామంటే, వెళ్ళే ముందు కొంచెం పులిహోర చేసుకొని వెళ్తే అక్కడే ప్రశాంతంగా కూర్చొని తినేవాళ్ళం అనేసి అమ్మ అక్కడ కూర్చున్నప్పుడు చెప్పింది అండి. లాస్ట్ మూమెంట్లో నేను చెప్తే అప్పుడే చేసేదాన్ని కదా అనేసి అనిపించింది నాకు. అదొక్కటి మాత్రం మిస్ అయ్యామండి. ఇంకా మిగతావైతే అన్నీ మంచిగా దర్శనం చేసుకోవడం, ప్రశాంతంగా కూర్చోవడం, రావడం అన్నీ మంచిగా జరిగాయి. వచ్చిన తర్వాత కొంచెం తలనొప్పి వచ్చినట్టు అనిపిస్తే వేడి వేడి టీ పెట్టుకొని తాగాము అందరం కూడా. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ సరికొత్త వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్